తెగిపోయిన భాగ్య రేఖ ఏ సంకేతాలను ఇస్తుందో తెలుసుకుందాం. చేతిలో ఏర్పడిన రేఖలు ఒక వ్యక్తి జీవితం గురించి చాలా విషయాలు చెబుతాయి. ఈ రేఖల ఆధారంగా గతం, వర్తమానం, భవిష్యత్తును చూడవచ్చు. చేతిలో మెదడు రేఖ, జీవిత రేఖ, హృదయ రేఖ మరియు భాగ్య రేఖ వంటి అనేక రకాల రేఖలు ఉంటాయి. వీటిని చూసి ఒక వ్యక్తి జీవిత ప్రయాణం, ఆలోచనల గురించి చాలా అర్థం చేసుకోవచ్చు. భాగ్య రేఖను చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు, ఎందుకంటే ఇది ఒక వ్యక్తి వృత్తి, విజయానికి సంబంధించిన దిశను చూపుతుంది. ఈ రేఖ సాధారణంగా మణికట్టు దగ్గర మణిబంధం నుంచి ప్రారంభమై మధ్య వేలి క్రింద ఉన్న శని పర్వతం వరకు వెళుతుంది. ఈ రేఖను చూసి వ్యక్తి యొక్క భవిష్యత్తు జీవితంలో వచ్చే విజయాన్ని అంచనా వేస్తారు. hastharekha sasthram ప్రకారం పురుషులకు కుడి చేతి రేఖను చూస్తారు, మహిళలకు ఎడమ చేతిని చూస్తారు. ఒక వ్యక్తి అరచేతిలో అదృష్ట రేఖ స్పష్టంగా, లోతుగా విచ్ఛిన్నం కాకుండా శని పర్వతం వరకు చేరుకుంటే అది శుభకరం. దీని అర్థం ఏమిటంటే ఆ వ్యక్తి తన జీవితంలో కష్టపడి మరియు పట్టుదలతో విజయం సాధిస్తారు. అలాంటి రేఖ ఉన్న వ్యక్తులు తమ పనులలో నిరంతరం పురోగతి సాధిస్తారు. ప్రతి రంగంలోనూ విజయం సాధించే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఒకవేళ భాగ్య రేఖ తెగిపోయినా లేదా వంకరగా ఉన్నా అది శుభంగా పరిగణించకు. దీని అర్థం ఏమిటంటే వ్యక్తి తన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, అడ్డంకులను ఎదుర్కోవలసి ఉంటుంది. ఇటువంటి రేఖ వ్యక్తి ఏ పని చేసినా అందులో పదే పదే ఆటంకాలు ఎదురవుతాయని సూచిస్తుంది. అయినప్పటికీ కష్టపడి ఓపికతో అతను ఈ కష్టాలను అధిగమించవచ్చు. కొన్నిసార్లు విధి రేఖ విచ్ఛిన్నమవడం జీవితంలో ఒక ప్రత్యేక మలుపు లేదా మార్పును కూడా సూచిస్తుంది. ఈ మార్పు ఉద్యోగం, వ్యాపారం లేదా వ్యక్తిగత జీవితానికి సంబంధించినది కావచ్చు. రేఖ విచ్ఛిన్నమైన తర్వాత మళ్లీ స్పష్టంగా ముందుకు సాగితే వ్యక్తి కష్టాల నుంచి బయటపడి తిరిగి స్థిరత్వాన్ని పొందుతారని దీని అర్థం. అరచేతిలోని భాగ్య రేఖ వ్యక్తి జీవితానికి ఒక తెరిచిన పుస్తకంలా ఉంటుంది. ఇది జీవితంలో ఏ రంగంలో విజయం లభిస్తుందో, ఎక్కడ అడ్డంకులు వస్తాయో, ఏ అవకాశాలు కొత్త మార్గాలను తెరుస్తాయో తెలియజేస్తుంది. తెగిపోయిన రేఖ తాత్కాలిక కష్టాలకు సంకేతం అయితే జీవితంలో విజయం లభించదని దీని అర్థం కాదు. కానీ కృషి, దృఢ నిశ్చయంతో వ్యక్తి తన విధిని తానే నిర్మించుకోగలడని ఇది సూచిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.